గంగదాసుడు పలుకుతున్నాడు, భ్రాంతులన్నీ త్యాగించుమన్నును, తనువు మనసు వాచ శుద్ధం చేసి సొందు స్వరూప జ్ఞానం. గంగదాసుడు పలుకుతూ భ్రాంతులన్నీ త్యాగించుమను. భ్రాంతి అంటే ఏమి? అజ్ఞానం. అజ్ఞానం అంతా దూరం చేసుకో. అజ్ఞానం దూరం అయిందంటే నీకు ముక్తి మోక్షము దగ్గరనే ఉన్నది. అజ్ఞానమే బంధనం. అజ్ఞానంతోనే జీవుడు బంధనాలు పడిపోతున్నాడు. అందుకు అజ్ఞానం అంతా దూరం చేసుకో, నీ భ్రాంతులన్నీ దూరం చేసుకో. అప్పుడు స్వరూప జ్ఞానం అంటే ఆత్మ తాను ఎవరు తనను తాను తెలుసుకున్నప్పుడే, అప్పుడు ఆత్మజ్ఞానం కలిగినప్పుడే ఆయననే ముక్తి కలుగుతాడు. ఇప్పటిదాకా మనము ఏమేమి మాట్లాడినాము కింద మనం విచారం చేయాలి. సత్యం ఎంత ఉన్నది, మా మాటలలో పొల్లు ఎంత ఉన్నది, దాని మీద మీరు విచారం చేయాలి. మేమంటాము మనది మానవ జన్మము ముఖ్యమైనది, శ్రేష్టమైన జన్మము. ఈ జన్మము మనకు దొరకక దొరకక దొరికింది, రాక రాక వచ్చింది. వచ్చిన దానికి దీన్ని ఉపయోగం చేసుకోవాలా, పోవాలా. నేను ఎట్లా వచ్చింది అట్లా పోయి, ఎట్లా వచ్చింది అట్లా పోయి, దానికి అర్థం లేదు. అందుకు మానవ జన్మం అంటే మిక్కిలైన జన్మము, ఇంతకంటే మిక్కిలైన జన్మము ఏదీ లేదు. అందుకు మానవ జన్మని విలువ తెలుసుకొని తనువు మనసు వాచ శుద్ధి చేసుకొని భ్రాంతులన్నీ త్యాగించుకొని స్వరూప జ్ఞానం పొందుకొని ముక్తము కావాలి. అందుకు జన్మంని వ్యర్థము పోనీయద్దు. అది ఉన్నది కదా ఏదో పాట, వ్యర్థము పోనీయకు ఆట ఏది? ఏ పాట?
దొరకక దొరికె మానవ.
దొరకక దొరికకు మానవ జన్మము వ్యర్థము పోనీయకు మానవ వ్యర్థము. ఇట్లనేనట ఒక జాగీర్దారు ఉండేనట, పతందార్. అడు గుర్రం వేసుకొని చేను తిరిగేటందుకు పోతున్నానట. అయితే ఒకనాడు వాడు దూరం మీద గుర్రం మీద కట్టేసిండు. ఆడు చేనుల లోపల పోయిండు ఆ జాగీర్దార్. వెనకెళ్ళి ఒక దొంగ వచ్చిండు. అరే గుర్రం మంచిగా ఉన్నదట, కోగి చేస్తున్నదట, దీన్ని దింకపోరా అనబట్టే ఆ గుర్రం మీద కూర్చున్నాడు, దాన్ని దింకొని పోయిండు. ఇక ఆ గుర్రం ఏం చేసుకుంటాడు ఇక ఆయనకి పైసలతో పని. ఇక అల్లవారి పోయిండు. ఆ గోదర్లది దావునీళ్ళ గుర్రంని కూడా నిలబెట్టించిండు.
ఓ ఇద్దరు వచ్చిండ్రు, అరే గుర్రం ఉన్నది నాది, ఏందా ఎంతకిస్తా అని ధర కూడా తెలియదు. ఆ గుర్రంది ఎంత రేట్ వస్తుంది ఎంత లేదు దాన్ని ధర కూడా తెలియదు. అదంటే ఎంత రేటు ఉన్నాయి నువ్వే చెప్పంటున్నాడు. అరే ఎంత నీ మాలి ఎంత రేటు ఉన్నది నువ్వే చెప్పాలి, అది తెలియదు కదా. అది 50, 100, 1000, 10,000 అది తెలియదు, నువ్వే చెప్పంటుండు. వాళ్ళు అనబట్టే ఈయన ఎసుంటాడు అనబట్టే ఈయన మాలు మనం చెప్పంటున్నారు అనబట్టే వాళ్ళు ఇద్దరు అటల పోయి చాదా చేద్దామని ఇద్దరు పోయిండు. మరో కూడా వచ్చా, ఈ గుర్రం వల్లదో నాదు, ఎంత ఖర్చు ఎంతకు నువ్వే చెప్పంటున్నా. మరి నీ గుర్రము లండు ఉన్నదో ఎట్లున్నదో ఎట్లా లేదు, మరి ఎట్లనేమో ముందుకు ముందు ఎట్లా ధర చేయాలా? నేను కూర్చుండి ఎదుగున్న తర్వాత ఉడికిపించిన తర్వాత నేను ధర చేస్తా, పోనీ వాటి చూసుకో. ఆడు కోగిరికి మీద కూర్చున్నాడు, పోయిండు, అటే అయిపోయింది. మరి వీళ్ళిద్దరు వచ్చా, వీళ్ళిద్దరు ముందు చూస్తాడు, అరే నీ గుర్రం ఏమారా ఎట్లా వచ్చింది అట్లా పోయింది. గట్లా మన మానవ జన్మ వచ్చిన దానికి దీన్ని ఏమన్నా సార్థకం చేసుకోవాలా, మర్ర మర్ర దొరికేది జన్మం కాదు. అందుకు నా చేత ఏమన్నా తప్పులు ఏమన్నా అయినా జరిగినా కానీ క్షమాపణ చేయాలని కోరుకొని నా మాటకు విరామం ఇస్తున్నా.